మహిళల వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత జట్టు చరిత్ర సృష్టించేందుకు అడుగు దూరంలో నిలిచింది. ముంబై వేదికగా ఫైనల్లో దక్షిణాఫ్రికాతో తలపడనుంది. సెమీస్లో బలమైన ఆస్ట్రేలియాను ఓడించి ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగుతున్న హర్మన్ ప్రీత్ సేన ఈసారి ఎలాగైనా కప్పు గెలవాలని పట్టుదలగా ఉంది. ఎన్నో ఏళ్లుగా ప్రపంచ క్రికెట్ను ఏలుతున్న ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లేకుండా జరుగుతున్న తొలి ఫైనల్ కావడంతో క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి మరింతగా పెరిగింది. ఈ కీలక మ్యాచ్కు ముందు భారత అమ్మాయిలకు ఓ భారీ శుభవార్త వినిపిస్తోంది. ఒకవేళ భారత జట్టు ప్రపంచ కప్ గెలిస్తే నూట ఇరవై ఐదు కోట్ల భారీ నజరానాను ప్రకటించేందుకు బీసీసీఐ సిద్ధమవుతున్నట్లు సమాచారం. One day world cup final కావడంతో అభిమానులు ఎప్పుడెప్పుడు మ్యాచ్ మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు. కొంతకాలంగా మహిళల క్రికెట్లో భారత్లో ఆదరణ పెరిగింది. భారత మహిళల జట్టు ప్రపంచ కప్ ఫైనల్కు చేరటం ఇది మూడోసారి. రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో ఫైనల్ చేరినా టైటిల్ గెలవలేకపోయింది. ముఖ్యంగా రెండు వేల పదిహేడులో లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన ఫైనల్లో కేవలం తొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అప్పుడు బీసీసీఐ జట్టులోని ప్రతి క్రీడాకారునికి యాభై లక్షలు, ఇక సహాయ సిబ్బందికి ఇరవై ఐదు లక్షల చొప్పున ప్రైజ్ మనీని అందించింది. ఈసారి కప్పు గెలిచి చరిత్ర సృష్టిస్తే వారికి భారీ ప్రోత్సాహం అందించాలని బోర్డు భావిస్తుంది. ఈ వార్త ఫైనల్కు ముందు అమ్మాయిల్లో మరింత ఉత్సాహాన్ని నింపటం ఖాయం. ఇక టైటిల్ ఫైట్లో దక్షిణాఫ్రికాతో భారత్ అమీ తుమీ తేల్చుకోనుంది. ఎన్నో ఏళ్లుగా ప్రపంచ క్రికెట్ను ఏలుతున్న ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లేకుండా జరుగుతున్న తొలి ఫైనల్ కావడంతో క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి మరింతగా పెరిగింది. ఇక రెండు వేల పదిహేడు ఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో తొమ్మిది పరుగులతో ఓటమి పాలైంది భారత జట్టు. ఇంకా కూడా ఆ ఓటమి వెంటాడుతూనే ఉంది. ఇక ఈసారి గెలుపు రుచి చూడాలని హర్మన్ బృందం బలంగా కోరుకుంటుంది. సొంత గడ్డపై ఆడుతూ ఉండటంతో పాటు రెండుసార్లు ఫైనల్ ఆడిన అనుభవం ఉన్న టీమిండియా మ్యాచ్లో ఫేవరెట్గా కనిపిస్తూ ఉంది. ఇక భారత టోర్నీలో తొలిసారిగా రెండు వేల ఐదులో ఫైనల్కి చేరింది. మరోవైపు సౌత్ ఆఫ్రికా కూడా ఖచ్చితంగా కప్పు నెగ్గాలి అనే పట్టుదలతో ఉంది. టోర్నీలో హ్యాట్రిక్ ఓటములతో నాకౌట్ అవకాశాలు గల్లంతయ్యే ప్రమాదం నుంచి భారత జట్టు పుంజుకున్న తీరు వావ్ అనిపించింది. ముఖ్యంగా సెమీస్లో డిఫెండింగ్ చాంప్ ఆస్ట్రేలియాపై రికార్డు ఛేదన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తీవ్ర ఒత్తిడి, బలమైన బౌలింగ్ వనరులు ఉన్నా గానీ కంగారుని కసిగా కొట్టడం అనే సామాన్యమైన విషయం కాదు. ఇక జెమీమా రోడ్రిగ్స్ నూట ఇరవై ఏడు పరుగులు చేసి జీవితకాలం గుర్తుండిపోయే ఇన్నింగ్స్తో పాటు కెప్టెన్ హర్మన్ జోరందుకోవటంతో భారత్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. గాయపడిన ఓపెనర్ ప్రతీకా స్థానంలో జట్టులోకి వచ్చిన షఫాలి, డాషింగ్ ఓపెనర్ స్మృతి మందాన జట్టుకు అదిరే ఆరంభాన్ని అందించాల్సిన అవసరం ఉంది. ఇక జమీమా, హర్మన్, రిచా, దీప్తి రాణిస్తే భారత్కు తిరుగులేదు. బౌలింగ్లో పేసర్లు క్రాంతి గౌడ్, రేణుక ఆరంభంలోనే బ్రేక్ ఇస్తే ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచే ఛాన్స్ ఉంటుంది. టోర్నీలో మెరుగ్గా రాణిస్తున్న స్పిన్నర్లు శ్రీచరణి, దీప్తి అదే తరహా ప్రదర్శన కొనసాగించాలి. ఇక ధారాళంగా పరుగులిస్తున్న రాధా యాదవ్ స్థానంలో స్నేహ్ రాణాను ఆడించే అవకాశాలున్నాయి. భారత ఫీల్డింగ్ ప్రమాణాలు మెరుగుపడాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఇవాళ జరిగే ఫైనల్ మ్యాచ్కి వర్షం ముప్పు పొంచి ఉంది. భారత్ వర్షం లేకున్నా కూడా, భారీ వర్షం లేకున్నా చిరుజల్లులు ఆటకు అంతరాయం కలిగించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక గురువారం జరిగిన రెండో సెమీస్లో చిన్న చిరుజల్లులు పడ్డాయి. కానీ మ్యాచ్కు ఎలాంటి అంతరాయము కలగలేదు. కానీ ఆదివారం ముప్పై నుండి అరవై శాతం వర్షం పడే ఛాన్స్ ఉందని కూడా అక్కడ వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షం వల్ల ఇవాళ కనీసం ఇరవై ఓవర్ల ఆట సాధ్యం కాకపోతే సోమవారానికి రిజర్వ్ డే ప్రకటిస్తారు. అయిపోయిన ఓవర్ల నుంచి ఆటను కొనసాగిస్తారు. ఒకసారి టాస్ పడిందంటే ఆ మ్యాచ్ లైవ్గానే పరిగణిస్తారు.